ఇదిగో ఇవాళ చూస్తుంటే లక్షల లక్షల మంది ఇవాళ అద్భుతమైన ఏర్పాట్లు చేశారు. అందరికీ కూడా నా కృతజ్ఞతలు. ఎందుకంటే వచ్చిన ప్రతి వాళ్ళు కూడా చాలా చక్కగా అరేంజ్ చేశారని చెప్తున్నారు. డిపార్ట్మెంట్ తరఫున కానీ కమిషనర్ రామచంద్రమోహన్ గారి ఆధ్వర్యంలో, అన్ని కలెక్టర్ గారు లక్ష్మీ షా గారి ఆధ్వర్యంలో అద్భుతమైన ఏర్పాట్లు చక్కగా చేశారు. ఈసారి అయితే చాలా హాయిగా ఉంది. నేను వస్తుంటే నాకు తెలుసు, ప్రతి సంవత్సరం వస్తాను కదా అమ్మ దగ్గరికి. నాకు ఈ మనసు ఎప్పుడు బాధగా ఉన్నా అమ్మ దగ్గరికి వచ్చి చెప్పుకోవడం నాకు అలవాటు, మీలాగే. అలాగే ఇప్పుడు కూడా వస్తే అన్నిసార్లు ఈసారి అద్భుతమైన ఏర్పాట్లు చేశారు, చాలా చక్కగా చేశారు. ఎంత సంతోషం వేసింది నాకు అని అంటే, ఎవ్వరికి ఇబ్బందులు కలగకుండా వచ్చే వాళ్ళందరికీ వాళ్ళకి ఏమేమి కావాలో, ఎందుకంటే లక్షలు లక్షలు వస్తున్నారు. అమ్మంటే అంతే, అమ్మ ఉంటే అన్నీ ఉన్నట్టే, మీకు తెలియందే ఉంది. అందుకని జై భవానీ.